మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా వ్యూస్ చాలా బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. కాకుంటే కొంతమంది టైంపాస్గా కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మనకి వాళ్ళు చెప్పే ప్రైజుల దగ్గరగా మనం కొనగలుగుతాం అనుకున్నప్పుడు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు వేరు వేరు పనుల్లో ఉంటారు కాబట్టి మనం ఇంట్రెస్ట్ ఉండి మనం అంత ప్రైజ్ పెట్టగలుగుతాం అన్నప్పుడే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి భీమవరం మెట్టతోక కోడిపుంజు, సేతువ కోడిపుంజు, హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 16 నెలలు. హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 16 నెలలు. మంచి టెంపర్ టైల్ కలిగినటువంటి కోడిపుంజు. అయితే బ్రదర్ యొక్క address Telangana Khammam district Sathupalli. Telangana Khammam district Sathupalli. Transport అనేది కొద్ది దూరం మాత్రమే ఉందని చెప్పి చెప్పారు. వస్తే లైవ్లో చూసుకోమని చెప్పారు. ధర 16,000 రూపాయలు, డిస్కౌంట్ అనేది ఉంది. 16,000 రూపాయల్లో డిస్కౌంట్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే.